శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. తిరుప్పావై అనే ఒక వ్రత మిషతో గోదాదేవి మానవులందరికీ సద్ధర్మ మార్గ నిర్దేశనం చేస్తూ మానవుడు ఏ విధంగా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, భగవంతుణ్ణి ఏ విధంగా చేరాలి అనే విషయాలను వివిధ రూపాలలో అతి సులభమైనటువంటి శైలిలో వర్ణన చేస్తూ తనతో పాటు మనందరినీ కూడా ఆ ప్రయాణంలో భాగస్వాములను చేస్తూ ఉన్నారు. ఆమె వెంట ఐదు లక్షల మంది గోపబాలికలు ఉన్నారట. అయినప్పటికీ కూడా ఏ ఒక్కళ్ళు కూడా ఈ అద్భుతమైన ప్రయాణంలో భాగస్వాములు కాకుండా మిగిలిపోకూడదు అనే ఉద్దేశంతో ఆ తల్లి తమంతట తాముగా తమ మనస్సుల్లో భగవానుణ్ణి అనుభవిస్తూ కూర్చొని ఉన్నటువంటి ఒక పది మంది విలక్షణమైన గోపబాలికలను కూడా నిద్రలేపి వారిని కూడా తన గోష్ఠిలో కలుపుకొని ముందుకు తీసుకొని వెళుతూ ఉన్నారు. ఆ విధంగా తాము ఏ కృష్ణ పరమాత్మనైతే చేరాలని చెప్పి అనుకుంటున్నారో ఆయన దగ్గరికి చేరుకునేటువంటి ప్రయత్నం ప్రారంభమైంది. దీన్ని మనం ఆశ్రయణ దశ అని చెప్పి అంటాం. భగవంతుణ్ణి ఏ విధంగా మనం చేరి కొలవాలి అనే విషయం ఇక్కడ తెలియచేస్తారు. అంతేకాదు, మనిషి ఎంత చక్కగా మాట్లాడాలి, మాట్లాడటంలో నైపుణ్యం ఉన్నటువంటి వాడు ఎంత కష్టమైన పనినైనా ఏ విధంగా చక్కదిద్దుకోగలుగుతాడు అనే విషయాల్ని కూడా మనకి ఈ పాశురం ద్వారా తల్లి తెలియచేస్తుంది. ఆ పదహారవ పాశురాన్ని ఒక్కసారి అనుసంధానం చేసుకొని ముందుకు వెళదాం మనం. నాయగనాయనంద గోపనుడయ్య నాయగనాయ్ నింద్ర నంద గోపనుడయ్య కోయిల్ కపానే కొడి తోండ్రుం తోరణ వాసల్ కப்பானே மணிக்கதவம் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் నెనలే వాయ్ నేర్ந்தான். துயோமாய் வந்தோம் துயிலழப்பாடுவான் வாயால் முன்ன முன்ன மாத்தாதே அம்மா நீ நெசநிலை கதவம் தாழ்த்திரவாய் நீ நேசநிலக்கதவம் నీకు తిరవాయ్. ఏం చెప్తున్నదో చూడండి తల్లి. ఇక్కడ భగవానుణ్ణి చేరటానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాన్ని మనకు తెలియచేస్తున్నారు. ఒక క్షేత్రానికి వెళితే అక్కడ ముందుగా క్షేత్రపాలకుణ్ణి మనం దర్శించుకోవాలి. ఎందుకని వారి యొక్క దయ వల్లనే మనము అక్కడ ఉండే అసలైనటువంటి భగవానుడి యొక్క దర్శనం చేసుకుంటూ ఉంటాం. తిరుమల క్షేత్రానికి వెళ్ళామనుకోండి, ముందుగా వరాహస్వామిని దర్శించుకోవాలి. కాశీక్షేత్రానికి వెళ్ళామనుకోండి, కాలభైరవుణ్ణి దర్శించుకోవాలి. ఇలాగా ఒక్కొక్క క్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. అలాంటి క్షేత్రపాలకుడైనటువంటి ఒక అతని దగ్గరికి వెళ్ళి వీళ్ళు చెప్తున్నారు, నాయగనాయ్ నిన్న నందగోపనుడయ్య కోయిల్ కాపానే అంటున్నారు. అయ్యా స్వామి, ఆ నందుని యొక్క ఇంటిని కాపాడేటువంటి వాడా అని పిలుస్తున్నారు. అదేమిటి, వచ్చింది కృష్ణుడి దగ్గరికి కదా, మరి నందుడి ఇంటిని కాపాడేవాడా అని ఎందుకు చెప్పటము? కృష్ణుడి ఇంటిని కాపాడేవాడా అనొచ్చు కదా అన్నారు. ఎందుకని? పరమాత్మ కృష్ణావతారంలో రావటానికి ముఖ్యమైనటువంటి కారణమే పరతంత్రాన్ని ఆయన ఇష్టపడటం. సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి పరమాత్మని ఎవరూ ఎక్కడా అడ్డగించరు. కానీ ఎప్పుడూ ఆ స్వాతంత్రాన్ని అనుభవించే స్వామి ఎప్పుడూ ఒకే విధమైన స్థితిలో ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి? అందుకని ఆయనకు కూడా అందులో కొద్దిగా విసుగొచ్చేసింది. వచ్చేసి నేను ఎవరికన్నా పరతంత్రుణ్ణైతే బావుండు, ఎవరన్నా నా మీద అధికారం చెలాయిస్తూ ఉంటే బావుండు అని అని చెప్పి అనుకున్నాడు.
లేకపోతే ఎక్కడ యశోదమ్మ, ఎక్కడ కృష్ణుడు? అలాంటి యశోదమ్మ పోయి ఈ పిల్లవాణ్ణి ఒక రోలుకు కట్టివేయగలిగిన సామర్థ్యం ఉందా అండి? ఎందుకు కట్టబడ్డాడు ఆయన అంటే పోతనగారు ఏమన్నారు? భక్తి పరతంత్రుడై అని చెప్పి అంటారు. ఆ భక్తికి కట్టుబడినటువంటి వాడై ఆ రోకలికి కట్టుబ రోలుకు కట్టుబడ్డాడు. కానీ లేకపోతే ఆయనకి ఏం అవసరం చెప్పండి? కనుక ఆ నందుని కుమారుడా అనంటే ఈయన సంతోషపడతాడనే ఉద్దేశంతో నందుని ఇంటిని కాపలా కాసేవాడా అని అన్నారు. తరువాత కోడి తోండ్రుం తోరణ వాషల్ కాపానే అన్నారు. ఇక్కడ ముందరేమో ఒక ఆయన ఉన్నాడు, ఏది మెయిన్ వాకిలి దగ్గర ఉండేటువంటి ఆయన. కొద్దిగా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. అంటే మనకి అంచెలంచెలుగా ఉంటుంది కదా భద్రత, అలాగనమాట. ఈయన పని ఏమిటి అంటే ఆ పైన కట్టినటువంటి జెండాని, ఆ ద్వారా కట్టినటువంటి తోరణాన్ని, వీటిని కాపాడటం ఆయన యొక్క పని. ఏమి జెండా అంటే భగవానుడు ఎక్కడైతే ఉంటాడో ఆ దానికి గుర్తుగా పైన ఒక జెండా కడతాడు. ధన్వన్నివ ప్రభా అసి అని వేదం చెప్తుంది భగవానుడి గురించి. ఎడారిలో పోయేటువంటి వాడికి ఒక చలివేంద్రంలాగా ఉండేవాట ఈయన. పాతకాలంలో చలివేంద్రాలకి గుర్తుగా పెద్ద జెండా కట్టేవాళ్ళు. అంటే బాటసార్లు వెళ్తూ ఉంటారు కదా, దప్పిక అవుతుంది. దప్పిక అయినప్పుడు ఎక్కడన్నా నీరు తాగాలి అంటే ఇంకెంత దూరంలో నీరు దొరుకుతుందో తెలియనప్పుడు ఎంత దూరం అని వెళ్తారు వాళ్ళు. అందుకని జెండా కనపడుతూ ఉన్నదనుకోండి, అక్కడికి వెళ్ళేసి అదిగో దగ్గరలో జెండా ఉంది కదా, అక్కడ మనకి నీళ్లు దొరుకుతాయి అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళేవాళ్ళు. అలా ఆ జెండా దేనికి గుర్తు అంటే అక్కడ చలివేంద్రం ఉంది అని చెప్పడానికి గుర్తు. అలాంటి చలివేంద్రం ఎవరు అంటే ఇదిగో ఈ పరమాత్మ. కనుక ఆయనకి గుర్తుగా ఉన్నటువంటి ఆ జెండా ఏదైతే ఉందో దాన్ని కూడా కాపాడుతున్నటువంటి వాడా అని చెప్పినారు. మణిక్కదవం తాళ్తిరవాయ్ అన్నారు. ఆ మణులతో నిండినటువంటి తలుపుల్ని అలా నెమ్మదిగా తెరిచి చూపించవయ్యా మాకు, మమ్మల్ని లోపలికి పోనివ్వు అని చెప్పి అడిగారు. ఏమి స్వరూ ఈ తలుపులు అనంటే ఆత్మస్వరూప జ్ఞానం, స్వస్వరూప జ్ఞానము అని చెప్పి అంటాం. మన గురించి మనకి తెలుసుకోవటము, అది తెలిసిన తర్వాత ఏమవుతుంది, అబ్బో నేను ఇంతవాణ్ణి అంతవాణ్ణి అనుకోవటం కాదు, భగవానుడికి సంబంధించిన వాణ్ణి అని తెలుసుకున్నటువంటి నాడు నువ్వు ఆయన దగ్గరికి నేను వెళ్ళటానికి సిద్ధమైపోయి ఉన్నాను అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, మరలా ఆ భగవంతుడితో మాత్రమే నాకు సంబంధము అనేటువంటి ఉద్దేశ్యం పెరగకూడదు.
ఇప్పుడు స్వస్వరూప జ్ఞానం అంటే ఏమి? మన గురించి మనం తెలుసుకోవటం. మన గురించి మనం తెలుసుకున్న తర్వాత ఏమర్థమవుతుంది? భగవంతునితోనే నాకు సంబంధం అన్న విషయం తెలుస్తుంది కదా. అప్పుడు భాగవతోత్తములైనటువంటి వాళ్ళందరినీ కలుస్తావా? లేదుగా. కనుక ఈ జ్ఞానం అనేటువంటిది అటు ఒక రకంగా అడ్డు అడ్డు వేస్తోంది నిన్ను మిగిలిన అందరితో కలవటంలో అన్నమాట. కాబట్టి దాన్ని దూరం చేసేటువంటి వాడా, దాన్ని నువ్వు దూరం చేసి మమ్మల్ని లోపలికి తీసుకొని పో అని అని చెప్పాడు. అంటే ఈయనన్నాడు, ఏమమ్మా ఎప్పుడంటే అప్పుడు వచ్చి లోపలికి పంపించమంటే ఎలా పంపిస్తాను? ఇదేమిటి ద్వాపర యుగం అంటే కలియుగానికి దగ్గరగా ఉంది. ద్వాపర యుగంలో ఎంతోమంది రాక్షసులు, శ్రీకృష్ణుడు పుట్టినప్పటి నుంచి కూడా రాక్షసులు ఏదో విధంగా కృష్ణుడిని సంహరించడానికని వస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఇలాంటి సమయంలో మీరెవరో వచ్చి మేము కృష్ణుని చూడటానికి వచ్చామంటే ఎలా తలుపు తెరుస్తాను నేను అని చెప్పి అన్నాడు. మీరు ఎవరో నాకు ఎలా తెలుస్తుంది అని అంటే వీళ్ళన్నారు, ఆయర్ శిరుమియరో ముక్కు, ఏమయ్యా మేము గొల్ల పడుచులమయ్యా, గొల్ల పిల్లలం, మమ్మల్ని పోయి రాక్షసులంటావే నువ్వు, ఆడపిల్లలం స్వామి అన్నారు. అంటే ఈయనన్నాడు, ఏమమ్మా ఆడపిల్లలైతే ఏమి, ఆ కృష్ణుణ్ణి సంహరించటానికి ఒక ఆడపిల్ల రూపంలోనే వచ్చింది కదా ఆమె, ఆ పూతన. ఆనాడు శూర్పణఖ కూడా అట్లానే వచ్చింది కదా, అందరూ ఆడపిల్లలే, మరి వాళ్ళందరూ మా స్వామికి అపకారం చేయట్లే, మీరు మాత్రం చెయ్యరనేమిటి అన్నా. ఏమయ్యా వాళ్ళు కాస్త ముదిరిపోయిన వాళ్ళు, మేము చాలా లేత వయసులో ఉన్న పిల్లలమన్నాడు. అంటే ఏమి లేత వయసులో ఉన్నంత మాత్రాన ఒక చిన్న దూడపిల్ల రూపంలో వచ్చాడే ఒకడు ధేనుకాసురుడని చెప్పి, అయ్యో చిన్న దూడపిల్ల ఎంత ముద్దుగా ఉందో అని ముద్దుగా దాని దగ్గరికి తీసుకుంటే కృష్ణుని సంహరించబోయాడా లేదా? కాబట్టి ఎలా నమ్మటం మిమ్మల్ని అనని చెప్పి ఈయన అడుగుతూ ఉన్నారు. అడుగుతూ ఉంటే వీళ్ళు అన్నారు, స్వామి మేము మా ఎంతో మానసికమైనటువంటి శుద్ధితో వచ్చినటువంటి వాళ్ళు, తూయోమాయ్ వందోం అన్నారు. మానసికమైనటువంటి పరిశుద్ధతతో వచ్చినటువంటి వాళ్ళం మేము. ఎలా తెలుస్తుంది మానసికమైనటువంటి పరిశుద్ధ పరిశుద్ధత? నీ మనసులో ఎలా ఉన్నదో మనకి ఎదుటి వాళ్ళకి తెలియదు కదా. అంటే అయ్యా ఎందుకు స్వామి ఇవన్నీ కూడా ఆ కృష్ణుడు నిన్న మాకు వాగ్దానం చేశాడు, రేపు తెల్ల తెల్లవారునే రండి, మీకు అందరికీ కూడా ఆ పరా అనేటువంటి ఒక వాయిద్యాన్ని ఇస్తాను అని చెప్పి ఆయన అంటే మేము వచ్చాం. కనుక ఆ వాయిద్యాన్ని తీసుకొని వెళ్ళిపోవటం కోసం వచ్చిన వాళ్ళమే కానీ అపకారం చేయటానికి వచ్చిన వాళ్ళం కాదు కదా మేము. అరై పరై మాయన్ మణివండన్ నిన్నలే వాయినేర్దాన్.
అతను ఎలాంటివాడు? ఒకసారి మాట ఇచ్చాడంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేటువంటి వాడు. అలా ఇచ్చిన మాట కట్టుబడి ఉండే ఆ స్వామి ఆయన చెప్పిన మాట పూర్తి కాకపోతే దానికోసం బాధపడతాడు కదా ఆయన. రామో ద్విర్నాభిభాషతే అనని చెప్పి అంటామే. రాముడు రెండు మాటలు మాట్లాడనే మాట్లాడు, ఒకటే మాట అనని చెప్పి అన్నాడు. మరి కృష్ణుడు కూడా అనే అదే మాట అన్నాడు. నమే మోఘం నమే మోఘో వచో భవేత్ నమే మోఘం వచో భవేత్ అని అంటాడు ఆయన. నా మాట ఎప్పటికీ కూడాను తప్పదు అని చెప్పి ద్రౌపదితో చెప్పాడు. ఇలాగా ఇన్ని విధాలుగా చెప్పిన మాట కట్టుబడి ఉండేటువంటి ఆ స్వామి మాటని పోగొట్టుకుంటాటయ్యా, మేమింత పవిత్రంగా వచ్చాము అన్నారు. అంటే పవిత్రంగా అంటే స్నానం చేసి వచ్చామని అన్నారు. దేనికోసం వచ్చారన్నాడు. తుయిలెజప్పాడువాన్, మంగళగీతాలు పాడటానికి. ఆయన నిద్రపోతుంటే మంగళగీతాలు పాడటం ఏంటమ్మా? పడుకున్న వాళ్ళని ఎవరన్నా నిద్రలేపుతారా అని అంటే, అయ్యా స్వామి నువ్వు ఇంకా మాట్లాడమాక, వాయాల్ మున్న మున్న మాతాదేయమ్మా, స్వామి నువ్వు ఇంకేమీ మాట్లాడవద్దు, నన్ను ఏదో ఒక విధంగా లోపలికి పోని చేసేయి, నీ నేష నిలైక్కదవం, నీకు ప్రేమగా ఆ తలుపుల్ని నువ్వే తెరువయ్యా, నీ చేతులతో నువ్వు మమ్మల్ని లోపలికి పంపించు అని ప్రార్థన చేశారు. అంటే మన మాట విననటువంటి వాళ్ళని మనం ఎంత చక్కగా బతిమిలాడవచ్చో, వాళ్ళని ఎంత చక్కగా మనము కన్విన్స్ చేసి వాళ్ళతోటి మనం కావలసిన పని చేయించుకోవచ్చో, ఈ మాట నైపుణ్యము మనిషికి ఎంత అవసరమో మనకి ఈ పాశురంలో తల్లి తెలియచేసింది అనే విషయాన్ని తెలుసుకొని ఇంకొక అడుగు మనం ముందుకు వేద్దాం. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.